అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు ఏడవ భాగం. రచయిత వనజ గారు. అరగంట తర్వాత ఫైవ్ స్టార్ హోటల్ అన్నట్టుగా ఉన్న ఒక పెద్ద కంపెనీ ముందు ఆటో ఆపాడు. మీటర్ చూసి డబ్బులిచ్చి ముందుకు తిరిగింది. అంతే, ఉన్న చోటే బొమ్మైపోయి ఎదురుగా ఉన్న పెద్ద పెద్ద అక్షరాల వైపే రెప్ప వేయకుండా చూస్తూ ఉంది Janaki. S T A group of companies అన్న బోర్డును చూసి జానకికి ఏం అర్థం కావడం లేదు. ఆటో అతనిని పేపర్లో అడ్రస్ ఇదో కాదో తెలుసుకుందామంటే అతను వెళ్ళిపోయాడు. జానకికి ఏం చేయాలో, తను ఎక్కడుందో తెలియడం లేదు. కంపెనీ బయట ఒక మనిషి వచ్చే వాళ్ళని లోపలికి ఇన్వైట్ చేస్తూ ఉన్నాడు. జానకి మెల్లిగా అతని దగ్గరికి వెళ్ళి డ్రీమ్ వరల్డ్ అనే కంపెనీ అడ్రస్ ఎక్కడా అని అడిగింది. మీరు అని ఆయన అడగానే నేను ఈ అడ్వర్టైజ్మెంట్ చూసి జాబ్ కోసం వచ్చానండి అని వినయంగా తన చేతిలో ఉన్న న్యూస్ పేపర్ని చూస్తూ చెప్పింది. ఓకే మేడం, ఆ డ్రీమ్ వరల్డ్ కంపెనీ ఇదే, కానీ ఎస్టీఏ కంపెనీతోనే కొలాబరేట్ అయ్యింది. సో ఇప్పుడు ఇది కూడా ఆ కంపెనీ కిందకే వస్తుంది. అందుకే కొత్తగా స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నామని బదులుగా చెప్పాడు. జానకి తను విన్నదానికి పెద్దగా ఆశ్చర్యపడకపోయినా తనకు జాబ్ అవసరం కాబట్టి అలాగే నిలబడి, మరి కంపెనీ నేమ్ కాకుండా ముందు కంపెనీ నేమే ఎందుకు వేశారు పేపర్లో అని అడిగింది. అదే మేడం, ఈ కంపెనీ హైదరాబాద్, ముంబై అన్ని ఊర్లలో ఉందని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఉందని ఎవరికీ తెలియదు. అదే ఓల్డ్ నేమ్ అయితే అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చాక ఇంత పెద్ద కంపెనీ ఆఫర్ ఎవరు వదులుకోరు. జస్ట్ పబ్లిక్కి అర్థమయ్యే దానికోసం మాత్రమే ఓల్డ్ నేమ్ వేశాం అని ఓపికగా బదులిచ్చి, ఇంతకీ మీరు కూడా ఇంటర్వ్యూ కోసమే కదా వచ్చింది అని చివరిగా అడిగాడు రావు. అవునండి అని తలూపింది జానకి. మరి రెజ్యూమ్ are నీ సర్టిఫికెట్స్ ఎక్కడమ్మా అని అడిగాడు. జానకి దగ్గర అవేం లేవు కాబట్టి కొంచెం టెన్షన్ పడింది. ఏమనుకున్నాడో ఏమో, నువ్వు లోపలికి వెళ్ళమ్మా, ఇంటర్వ్యూ సెకండ్ ఫ్లోర్లో జరుగుతున్నాయి అని చెప్పి వెళ్ళిపోయాడు రావు. జానకి రావు గారు చెప్పినట్టే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళింది. లిఫ్ట్ ఉందని తెలియక కాళ్ళకి పని చెప్పి మెట్లెక్కి వెళ్ళింది. దాదాపు రెండు వందల మంది దాకా ఉన్నారు. కానీ కంపెనీకి కావాల్సింది కేవలం నూట యాభై మంది మాత్రమే. మిగతా యాభై మంది వెనక్కి వెళ్ళిపోక తప్పదు. జానకి వెళ్ళి ఒక ఎంటీ చైర్లో కూర్చుంది. అప్పుడే ఆయాసపడుతూ ఒక అమ్మాయి వచ్చి జానకి పక్క సీట్లో కూర్చొని హ్యాండ్ బ్యాగ్ ఓ సెర్చింగ్ చేసేస్తోంది. జానకి తను దేనికోసం వెతుకుతోందో అర్థమై వీళ్ళ పక్కన పడున్న ఒక చిన్న నాప్కిన్ తీసి ఆ అమ్మాయికిచ్చి చుట్టూ ఒకసారి చూసింది. అందరూ కూడా వారి రెజ్యూమ్స్ పట్టుకుని కూర్చున్నారు. రిటన్ టెస్ట్కి రెజ్యూమ్ అడగరు కాబట్టి ఇంటర్వ్యూ రౌండ్ వరకు వెళ్తే అప్పుడు మేనేజర్ని ఎలాగోలాగా రిక్వెస్ట్ చేయొచ్చులే అని అనుకుంది. జానకి పక్కన కూర్చున్న అమ్మాయి తన చెమట తుడుచుకుంటూ thanks అండి అని జానకి వైపు చూసి నవ్వింది. జానకి చిన్న నవ్వునే సమాధానంగా ఇచ్చింది. ఒక అమ్మాయి వచ్చి సార్ ఇప్పుడే వచ్చారు, ఇంకో టెన్ మినిట్స్లో రిటర్న్ టెస్ట్ ఉంటుందని చెప్పేసి వెళ్ళిపోయింది. జానకికి బాస్ అనగానే అభి వచ్చాడేమో అని గుండెల్లో రైలు పరిగెత్తాయి. చీర కొంగుతో మొహం తడుపుకుంటూ ఉంటే జానకి పక్కన కూర్చున్న అమ్మాయి జానకి చేతిని పట్టుకొని అంత ప్యానిక్ అవ్వకండి అని చెప్పి కొంచెం మోటివేట్ చేసింది. హాయ్, I am Mansi అని తనకు తానుగా పరిచయం చేసుకొని my self Janaki అని జానకి కూడా తనని తాను పరిచయం చేసుకుంది. అన్నట్టుగానే పది నిమిషాల తర్వాత అందరినీ కూడా ఒక పెద్ద మీటింగ్ హాల్కి తీసుకుని వెళ్ళారు. దాదాపు మూడు వందల చైర్స్ ఉన్నాయి అక్కడ. ఒక పెద్ద టేబుల్కి చైర్ బై చైర్లో కూర్చొని ఉన్నారు ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళంతా కూడా. కాసేపటికి ఇద్దరు స్టాఫ్ వచ్చి అక్కడికి question paper and answer sheets కూడా ఇచ్చి వెళ్ళారు. గంట పాటు టెస్ట్ జరిగింది. యాప్టిట్యూడ్, రీజనింగ్ అండ్ కోడింగ్ మీద టెస్ట్ జరిగితే గంట తర్వాత ఆన్సర్ షీట్స్ తీసుకొని మరో అరగంట అందరినీ వెయిటింగ్ హాల్లో కూర్చోమని చెప్పి వెయిట్ చేయించారు ఆఫీస్ సిబ్బంది. జానకి టెన్షన్ పడుతుంటే మానసి మళ్ళీ పక్కకు వచ్చి కూర్చొని జానకి భయపడకంటూ ధైర్యం చెప్పింది. ఒక ముప్పై మంది పేర్లు చదివి వారిని you may leave now అని అనౌన్స్ చేసి మిగతా నూట డెబ్బై మందిని ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు. రెండు గంటల పాటు నిర్విరామంగా జరిగిన ఇంటర్వ్యూలో మొత్తం వారి క్యాపబిలిటీని బట్టి నూట పాతిక మందిని సెలెక్ట్ చేశారు. కానీ ఒక ఇరవై మందిని స్పెషల్గా ఇంటర్వ్యూ చేయడం జానకిని ఆశ్చర్యానికి గురిచేసింది. హెచ్ఆర్ జానకిని సింపుల్ క్వశ్చన్స్ అడిగి పంపించేశాడు. ఆల్రెడీ షాక్లో ఉన్న జానకి తనని సర్టిఫికెట్స్ అడగకపోవడంతో ఇంకా షాక్ అయ్యింది. మధ్యాహ్నం రెండవుతుండగా హైరింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయింది. పొజిషన్స్ గురించి టుమారో చెప్తాం, ఆఫీస్ టైం కంటే కొంచెం ఎర్లీగానే రండి అని మేనేజర్ చెప్పాడు. సెలెక్ట్ అయిన వాళ్ళలో జానకి కూడా ఉంది కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ విని ఓకే అని తలూపింది. బాస్ వచ్చారు అని అన్నారు అంటే అభి వచ్చాడేమోనని ఆఫీస్ మొత్తం కూడా ఒకసారి కలయెత్తి చూసింది జానకి. కానీ అభి తనకి కనపడట్లేదు. అందరూ ఒక్కొక్కరుగా ఆఫీస్ నుండి వెళ్ళిపోతూ ఉంటే జానకి కూడా బయటకు వచ్చి ఆటో కోసం చూసింది. కానీ ఎంతకీ కూడా ఒక్క ఆటో కూడా అక్కడికి రాకపోయేసరికి ఆఫీస్ నుండి బయటకు వచ్చిన కశ్యప్ జానకి ఎండలో ఆటో కోసం వెయిట్ చేయడం చూసి ఎవరికో కాల్ చేసి కట్ చేశాడు. జానకి ఇంకా ఆటోలేవి రాకపోవడంతో కొంచెం ముందుకు వెళ్దామని నడిచేసరికి మాన్సి స్కూటీలో వచ్చి జానకి ఎదురుగా నిలబడింది. What happened Janaki అని అడిగింది మాన్సి. ఆటో దొరకలేదు మాన్సి, సో కొంచెం ముందుకు వెళ్తున్నా. ఓ, వచ్చేటప్పుడు ఉంటాయి కానీ రిటర్న్లో కాస్త లేట్గా దొరుకుతాయి. If you don't mind నేను డ్రాప్ చేస్తాను పదా. అయ్యో వద్దులే మాన్సి, నేను వెళ్ళిపోతాను. ఓహో జానకి పర్లేదు నేను డ్రాప్ చేస్తాను రా అని పిలవగానే జానకికి కూడా ఒంట్లో ఓపిక తక్కువ అవుతూ ఉంటే వెళ్ళి స్కూటీలో వన్ సైడ్ కూర్చుంది. కశ్యప్ నవ్వుకుంటూ వెళ్ళి కార్ని స్టార్ట్ చేసి తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. జానకిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి మార్నింగ్ షార్ప్గా ఎయిట్కి వెయిట్ చేయి జానకి, నేను వచ్చేస్తాను ఇక్కడికి, ఇద్దరం కలిసే వెళ్దాం. బై the by నా రూమ్ కూడా పక్క స్ట్రీట్లోనే. ఓకే మానసి అని నవ్వుతూ బాయ్ చెప్పింది జానకి. మానసి కూడా బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పటికే హోటల్ నుండి ఇంటికి వచ్చి అన్నం చేసి అలా నడుము వాల్చింది రంగి. సత్తయ్య ఏవో లెక్కలు చూసుకుంటున్నాడు. జానకి సైలెంట్గా వెళ్ళి తన థింగ్స్ అన్నీ రూమ్లో పెట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి పెద్దమ్మ అని పిలిచింది. ఆ జానకి వచ్చావా అమ్మ, నీకోసమే చూస్తా చూస్తా అలాగే పడుకుండిపోయా, ఇంతకీ ఆ ఉద్యోగం సంగతి ఏమైంది అని ఆతృతగా అడిగింది రంగి. సత్తయ్య కూడా వింటూ ఉన్నాడు జానకి. కొంచెం డల్గా ఫేస్ పెట్టేసరికి పోనీలే జానకి, రాకపోతే పోయింది, నిన్ను చూసుకోవడానికి ఈ పెద్దమ్మ పెదనాన్న ఉన్నారుగా అంటూ రంగి చెప్పేసరికి జానకి కిలకిలా నవ్వేసి పెద్దమ్మ నేను సెలెక్ట్ అయిపోయాను, నాకు జాబ్ వచ్చేసిందని చెప్పింది. రంగి కూడా సంతోషంగా ఫీల్ అయి జానకి చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. అన్నం తిందాం పద జానకి. పద పెద్దమ్మ, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది అని గబగబా తినేసింది జానకి. రంగి జానకిని ముచ్చటగా చూసింది. రాత్రి కూడా భోజనాలు అయ్యాక తన రూమ్లో పడుకొని ఉంటే రంగి సత్తయ్య నేల మీద పడక వేసుకోవడం చూసి ఎవరో తెలియని నా కోసం వీళ్ళు ఇంత చేస్తున్నారు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను కదా పెద్దమ్మ, బహుశా నాకు మీకు ఏదో ఒక జన్మలో సంబంధం ఉండి ఉంటుంది. జీతం రాగానే ముందు ఒక మంచం ఫ్యాన్ తీసుకోవాలి అని అనుకుంది. మళ్ళీ తన పొట్ట మీద చెయ్యి వేసుకొని బంగారం, ఇప్పుడు నిన్ను మీ అమ్మ బాగా చూసుకోగలదు, ఎందుకంటే అమ్మకి జాబ్ వచ్చింది, ఎవరి మీద ఆధారపడకుండా నిన్ను చూసుకుంటాను నేను. కానీ ఒక్కటే నాకు భయంగా ఉంది నాన్న, అక్కడ మీ నాన్న కంపెనీ ఉంది, బాస్ అంటే రామ్ ఉంటాడా లేక వేరే వాళ్ళు ఎవరైనా? అయినా మీ నాన్నకి హైదరాబాద్ వదిలి రావడం అంత ఇష్టం ఉండదులే అని అనుకుంటుండగానే రెండుసార్లు అభిని విజయవాడలో చూడటం గుర్తొచ్చి ఒకవేళ ఈ ఆఫీస్ కోసం ఇక్కడికి వచ్చాడా అని ఆలోచించగానే జానకిని భయం కమ్మేసింది. రేపు తన బాస్గా రామ్ కనిపిస్తే ఎలా ఫేస్ చేయాలి, రోడ్డు మీదనే అన్ని మాటలు అన్నవాడు ఇంకా ఆఫీస్లో అనకుండా జాబ్ నుండి తీయకుండా ఉంటాడా అని అనుకుంటూ అభి ఏమన్నా కూడా నేను స్ట్రాంగ్గా ఉండాలి నా బిడ్డ కోసం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఆఫీస్లో ఇంటర్వ్యూస్ని చూసుకొని అన్నీ సెట్ చేసి ఫ్లాట్కి వచ్చాడు కశ్యప్. అభి ఫోన్లో ఏదో చూసుకుంటూ కనిపించాడు. అబ్బా ఎన్ని రోజులకి మంచి మూడ్లో ఉన్నాడు వీడు అని అనుకుని ఫ్రెష్ అయి వచ్చి అభి ఎదురుగా కూర్చున్నాడు. ఏం చేస్తున్నావు అభి అని అడిగాడు కశ్యప్. ఒక షార్ప్ లుక్ ఇచ్చి సైలెంట్ అయిపోయాడు అభి. కశ్యప్ నిట్టూర్చి అభి ఇంటర్వ్యూస్ అన్నీ కూడా అయిపోయాయి, ఇంకా రోల్స్ ఏమి ఇవ్వలేదు, ఎవరెవరికి ఏ రోల్స్ ఇవ్వాలో అంతా క్లియర్గా సెట్ చేశాను. టుమారో నువ్వు వెళ్ళేసరికి అన్నీ కూడా రెడీగా ఉంటాయి. మరి నువ్వు రేపటి నుండి ఆఫీస్కి వెళ్తున్నట్టే కదా? అని వెళ్ళను అని నీకేమైనా మాట చెప్ ఇచ్చానా నేను? నేను అలా అనలేదురా. ఎవరు ఈ మానసి అని సీరియస్గా అడిగాడు. మానసి అన్న పేరుకి కశ్యప్ గుటకలు మింగుతూ కనిపెట్టేశాడుగా అనుకుని ఎవర్రా ఈ అమ్మాయి? అదేరా ఎవరు అని అడుగుతున్నా నిన్నే. ఏమో అభి నాకేం తెలుసు చెప్పు. అవునా తెలియదా? తెలియకుండానే వేరే కంపెనీలో చేసే అమ్మాయిని మన కంపెనీకి చేంజ్ చేయించావా? కశ్యప్ వెళ్ళి అభి దగ్గరగా కూర్చొని తన భుజం మీద రాస్తూ మరేమో తను మన ఆఫీస్లో వర్క్ చేసే శర్మ గారి మేనకోడలంట, ముందు జాబ్లో శాలరీ తక్కువ ఇస్తున్నారంట, అందుకే మన కంపెనీకి షిఫ్ట్ అవ్వమన్నాను. నీకు కూడా తెలుసు కదా శర్మ గారు మన ఆఫీస్లో ఎన్ని ఇయర్స్ నుండి సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు, అందుకే హెల్ప్ చేశానన్నమాట. ఓహో హెల్పా? హెల్ప్ కాఫీ షాప్లో ఐస్ క్రీమ్ పార్లర్లో కూడా చేస్తారా అని అడిగాడు. పాపం అభి ఆడపిల్ల కదా, పార్క్స్లో సినిమా హాల్స్లో కలిస్తే బాగోదని ఐస్ క్రీమ్ పార్లర్కి రమ్మన్నాను. అయినా నీకు ఒక మంచి సిస్టర్ని తెస్తుంటే ఇంకా ఈ క్వశ్చన్స్ ఏంట్రా అని చెప్పేసి మళ్ళీ తను ఏమన్నాడో గుర్తుకొచ్చి నాలుక కరుచుకొని గబగబా రూమ్లోకి వెళ్ళిపోయాడు కశ్యప్. అమ్మో వీడికి అన్నీ తెలిసిపోయాయి, కొంపదీసి నా బాడీలో ట్రాన్సిస్టర్ కానీ పెట్టాడా ఏంటి అని ఒళ్ళంతా తడుముకున్నాడు కశ్యప్. రేయ్ నేనేం నీ బాడీలో ట్రాన్సిస్టర్, రిసీవర్ are transformer ఏమీ పెట్టలేదు కానీ వచ్చి ఈ ఫైల్స్ చెక్ చేద్దుగానిరా అని కేకేశాడు అభి. సైలెంట్గా వచ్చి అభి ఇచ్చిన ఫైల్స్ చెక్ చేస్తూ ఇద్దరు లంచ్ని స్కిప్ చేసి వర్క్లో మునిగిపోయారు. నైట్ కూడా స్టడీ చేస్తూ డిన్నర్ సంగతి అటకెక్కించారు ఇద్దరు మిత్రులు కమ్ బావా బామ్మర్దులు. పొద్దున్నే ఏడు గంటలకి బద్ధకంగా లేచాడు కశ్యప్. చుట్టూ చూస్తే అభి కనిపించలేదు. ఏమయ్యాడు వీడు, కొంపదీసి పొద్దు పొద్దున్నే తాగడానికి కానీ వెళ్ళిపోయాడా ఏంటి? నోనో, అభి మాట తప్పే రకం కాదు అనుకుని హాల్లో చూసుకుంటూ వచ్చాడు. అప్పుడే జాగింగ్ నుండి చెమటలు కక్కుతూ వచ్చి హాల్లో కూర్చొని షూస్ తీస్తున్నాడు Abhi. My Abhi is back అన్నాడు కశ్యప్. నేనెప్పుడు బ్యాక్ కాదు ఫ్రంటేరా అని ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోయాడు కశ్యప్. కాఫీ ప్రిపేర్ చేసేంత టైంలో రెడీ అయ్యేసి వచ్చాడు అభి. అభిని చూసి కళ్ళు పెద్దవి చేసి అమ్మో వీడు అప్పుడే రెడీ అయిపోయాడేంటి, ఇంకా అక్కడికి స్టాఫ్ వచ్చారో లేదో, వీడు ముందే వెళ్తే అక్కడ పెంట చేసినా చేస్తాడు, అందుకే వీడితో లేట్ చేయించాలి అనుకుని తెగ తింకుతున్నాడు కశ్యప్. ఏరా కాఫీ ఇచ్చేదేమైనా ఉందా లేదా, లేక ఒలింపిక్స్ జ్యోతిలో జ్యోతిని పట్టుకున్నట్టుగా అలా పట్టుకునే ఉంటావా? అలా అంటావేంటి బావా, నీకోసం ఇంత కష్టపడి కాఫీ ఇస్తేని అని అంటూ ఒక ఐడియా రావడంతో కాఫీ కప్ ఇచ్చినట్టే ఇచ్చి అభి మీద పడేలాగా చేశాడు కశ్యప్. అయ్యో బావా నేను చూసుకోలేదు, ఇలా రా నేను క్లీన్ చేస్తానని వాటర్ సూట్ మీద వేస్తూ ఇంకాస్త టైం వేస్ట్ చేశాడు. పుష్ వదిలేరా, నేను వెళ్ళి చేంజ్ చేసుకుంటానని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు. రాత్రి ఆలోచిస్తూ నిద్రపోయిన జానకి తెల్లారి ఐదు గంటలకు నిద్రలేచేది. ఇంటి బయట చీపురు పెట్టి అలికి ముగ్గేసి తలారా స్నానం చేసి వచ్చింది. దేవుడి పటాలన్నిటినీ కూడా క్లీన్ చేసి బొట్టు పెట్టి దీపం వెలిగించింది. ఈలోపు రంగి సత్తయ్య కూడా నిద్రలేచారు. ఇద్దరికి వేడివేడి కాఫీ అందించగానే వారి పనులు వాళ్ళు అందుకొని హోటల్ కోసం టిఫిన్లు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆఫీస్కి టైం అవుతూ ఉండడంతో పెద్దమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను చెప్పింది జానకి హోటల్కి వెళ్తున్న రంగితో. అలాగేమ్మా జాగ్రత్త, మాత్రలు పెట్టుకొని వెళ్ళు, టిఫిన్ తినేసి వెళ్ళు అని జాగ్రత్తలు చెప్పి హోటల్కి వెళ్ళిపోయింది రంగి. ఇంట్లో పడిన చెత్తంతా మళ్ళీ ఊడ్చేసి టైం చూసింది జానకి. ఇంకా ఏడున్నరనే అవడంతో నిన్న ఎనిమిది గంటలకే రమ్మన్నారు కదా, ఎనిమిదికి బయలుదేరితే అక్కడికి వెళ్ళేలోపు సరిపోతుంది అని అనుకుని ఒకసారి రూమ్లోకి వెళ్ళింది జానకి. అద్దంలో ఒకసారి తనను తాను చూసుకుని తలకి కట్టిన టవల్ తీసేసి వెంట్రుకలు ఆర్పుకొని లూజ్ లూజ్గా జడ అల్లుకొని రెడీ అయ్యింది. ఒకసారి తనను తాను మిర్రర్లో చూసుకొని పొట్ట మీద చెయ్యేసి, బంగారం అమ్మని ఇబ్బంది పెట్టకు నాన్న, అమ్మ ఈవినింగ్ వరకు వర్క్ చేయాలి కదా అనుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చింది. టిఫిన్ ప్లేట్ టేబుల్ మీద కనబడగానే రంగి పెట్టుంటుందని అనుకుని వెళ్ళి టిఫిన్ తినబోతే కడుపులో తిప్పడం మొదలైంది. ఉప్పు నిమ్మకాయ జీలకర్ర పొడి కలుపుకొని కాస్త తాగి చీనీ పళ్ళ జ్యూస్ని బాటిల్లో నింపుకొని ఇంటికి తాళం వేసి రోడ్డు మీదకి వెళ్ళింది. జానకి తిన్నావా అని రంగి అడిగితే తల నిలువుగా ఊపి తాళం చెవి రంగికి ఇవ్వగానే ప్రత్యక్షమైంది Manasi. Hi Janaki, good morning, ఇప్పుడైనా వచ్చింది అంటూ విష్ చేసింది మానసి. హా మానసి, మార్నింగ్, ఇప్పుడే వచ్చాను అని చెప్పింది జానకి. ఓకే వెళ్దాం రా, ఇప్పటికే టైం అయినట్టుంది అంటూ జానకిని ఎక్కించుకుని ఆఫీస్కి స్టార్ట్ అయ్యింది మానసి. వీళ్ళు వచ్చేలోపు చాలా వరకు స్టాఫ్ వచ్చేసి వాళ్ళ రోల్స్ ఏవో తీసుకొని అగ్రిమెంట్ పేపర్స్ మీద కూడా సైన్ కూడా చేసేశారు. కానీ వాళ్ళందరికీ నార్మల్గా project engineer and system engineer రోల్సే రావడంతో శాలరీ ముప్పై వేలు అయినా కూడా అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ మీద చాలా ఆశలే పెట్టుకున్నారు. చివరిగా వచ్చిన మానసి అండ్ జానకి వాళ్ళ రోల్స్ చూసుకుని అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేసి అవి రావు గారికి ఇచ్చారు. రూమ్లోకి వెళ్ళిన అభి డ్రెస్ చేంజ్ చేస్తుంటే కశ్యప్ బయట నుండి లాక్ చేసి సోఫాలో కూర్చున్నాడు. అభి బ్లేజర్ అండ్ దానికి తగ్గ షర్ట్ వేసుకొని మళ్ళీ రెడీ అయి బయటకు వద్దామని చూస్తుంటే డోర్ ఓపెన్ అవ్వలేదు. చాలా ట్రై చేశాడు, అయినా ఓపెన్ అవ్వలేదు. కశ్యప్ని పిలిచాడు. ఆరాంగా సోఫాలో కూర్చొని టీవీలో సాంగ్స్ వింటూ ఉన్నాడు కశ్యప్. వాల్యూమ్ రేంజ్ ఓ రేంజ్లో పెంచేశాడు. ఇంకెక్కడ వినబడుతుంది అతనికి? వాట్సాప్లో థంబ్ సిగ్నల్ రావడం and at the same time Rao కూడా కాల్ చేయడంతో అమ్మయ్య ఒక పని అయిపోయింది, ఇక అభి ఏం చేయలేడు అనుకుని మెల్లిగా అభి రూమ్ డోర్ బయట నుండి లాక్ తీసేశాడు. రేయ్ అప్పటి నుంచి పిలుస్తుంటే ఏం చేస్తున్నావురా గయ్యమన్నాడు అభి కశ్యప్ మీద. బావా సౌండ్ రా, అందుకే వినపడలేదు. అబ్బా ఈ డ్రెస్ కాంబినేషన్ అద్దరిపోయింది, ఈరోజు ఎంప్లాయీస్ అందరికీ కూడా నిన్ను చూడటానికే సరిపోతుందేమో అని అన్నాడు టాపిక్ని డైవర్ట్ చేయాలని చూస్తూ కశ్యప్. ఏడ్చావులే పద ఆఫీస్కి, నేను వెళ్తున్నా అన్నాడు అభి. నేను కాసేపు ఆగి వస్తా, నువ్వు వెళ్ళు అని చెప్పి, అమ్మో నేను ఇప్పుడే వస్తే ఇంకేమైనా ఉందా, పీకి పిసికేస్తావు నాకు అంటూ తను రూమ్లోకి వెళ్ళిపోయాడు. అభి కూడా కనీసం కాఫీ కూడా తాగకుండా ఆఫీస్కి బయలుదేరాడు. రావు అందరికీ వార్నింగ్ టోన్ ఇచ్చాడు. బాస్ ఇంకో అరగంటలో వస్తారంట అని అందరికీ చెప్తూ గ్రాండ్గా welcome చెప్పాలని చెప్పి అందరికీ బొకేస్ ఇచ్చాడు. అరగంటలో Benz car S T A group of companies ముందు ఆగింది. అందులో నుండి ఆరు అడుగుల రెండు అంగుళాల పొడవు ఫుల్ ఫిట్నెస్ బాడీతో కళ్ళకి ఉన్న గాగుల్స్ తీస్తూ దిగాడు మన హీరో. అమ్మాయిలు ఒక్క లుక్కి పడిపోయారు. అబ్బాయిలైతే ఫుల్ జెలసీగా చూస్తున్నారు. జానకి గురించి ఇక చెప్పనవసరం లేదు. అక్కడ అభిని చూసి కొంచెం జానకి షాక్ తగిలింది. మరీ ఎక్కువేం కాదు, అంటే కాస్త ఊహించిందే కదా అభి బాగా తన బాస్గానే వస్తాడేమోనని. అందుకు అందరూ ముందుకు అభి దగ్గరికి వెళ్తూ ఉంటే జానకి అడుగులు వెనక్కి వేస్తున్నాయి. రావు గారి నుంచి కశ్యప్ చెప్పాడు కాబట్టి ఆయన ఒక్కరు మాత్రమే తెలుసు అభికి. రావు అభికి విష్ చేసి స్టాఫ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. మానసి జానకిని ముందుకు లాక్కొని వచ్చి నిలబెట్టింది. అభి అందరి వైపు చూస్తూ జానకి దగ్గర చూపు నిలిపేశాడు.